మరి జిన్నారం మున్సిపాలిటీగా చేయబోతున్నారని తెలిసి దానికి విరుద్ధంగా బీఆర్ఎస్ పటాన్చెరు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం ప్రజల తరఫున మరి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా జిన్నారం 10 విలేజ్లు ఏవైతున్నాయో మున్సిపాలిటీ చేయకూడదని చెప్పి చేసే ప్రతిపాదన ఏమని ఉంటే అది విరమించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఎంపీడీఓ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
మున్సిపాలిటీలు వద్దురా, మున్సిపాలిటీలు వద్దురా, జై తెలంగాణ.
తరఫు నుంచి జిన్నారంలో ఉన్న ఏ అయితే గ్రామాలన్నింటినీ మున్సిపాలిటీ కలుపుతామంటారో అవిటిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ గ్రామ పంచాయతీలుగానే ఉంచాలని చెప్పి మరొకసారి మేమందరం తీర్మానం చేసిన కాపీ ఎంఆర్ఓ గారికి మేము ఇవ్వడం జరుగుతుంది.
మున్సిపాలిటీలు వద్దురా, మున్సిపాలిటీలు వద్దురా, జై తెలంగాణ, జై తెలంగాణ.
గుర్తు చేసుకోండి, బీఆర్ఎస్ పార్టీ పరిపాలన ఎట్లుంది, మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లుంది. కాంగ్రెస్ పార్టీ పరిపాలన ప్రజాపాలన అని చెప్పి ఇవాళకి దగ్గర దగ్గర 16, 17, 18 నెలలుగా వస్తుంది. 18 నెలలు అవుతుంది. ఇంతవరకు గ్రామాల్లో ఒక రోడ్ వేసింది లేదు, గ్రామాల్లో ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమం చేసింది లేదు. ఇప్పుడే మా కుమారన్న గారు చెప్పారు, జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఒక రూపాయి ఇచ్చింది లేదు, మున్సిపాలిటీలో మా బొల్లారం బాలరెడ్డి అని అంటుండు మొత్తం మా పైసలు కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఫండ్స్ వచ్చే జిహెచ్ఎంసీ మున్సిపాలిటీల పరిస్థితి ఇట్లుంటే ఉన్న గ్రామ పంచాయతీలు మా వెంకటేష్ గౌడ గారు అన్నారు 33 లక్షలు దాని వార్షిక ఇన్కమ్. మరి దీన్ని తీసుకుపోయి నువ్వు మున్సిపాలిటీలో కలిపి మరి నువ్వు మళ్ళీ ఉల్టా ఇండ్లు వేయాల్సి వస్తుంది తప్ప ప్రజల మీద భారం వేయడం జరుగుతుంది తప్ప ఏ రకమైన ఉపయోగం ఉండదు మీరు ఈ 10 గ్రామాలను తీసుకుపోయి మున్సిపాలిటీ చేయడం వల్ల. ఇప్పుడే అమ్దూర్ నుంచి జిన్నారం మరి హెడ్ క్వార్టర్ రావాలంటే 10 కిలోమీటర్లు అవుతుంది. డ్రైనేజ్ బ్లాక్ అయిందంటే 10 కిలోమీటర్లు వచ్చి వాడు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. నీళ్ళు వస్తలేవంటే 10 కిలోమీటర్లు వచ్చి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. ట్యాక్స్ కట్టాలంటే 10 కిలోమీటర్లు వచ్చి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది, మరి కట్టాల్సి వస్తుంది. మరి అదే రకంగా పెన్షన్లు కావాలంటే మరి రాకపోతే చేస్తే మళ్ళీ 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు. వైశాల్యం పెద్దది. ఈ 10 గ్రామాలు ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఉంటుంది. ఇప్పుడే మా ప్రభాకర్ అని అన్నాడు, దాదాపు 1000 ఎకరాలు ఉన్నది. 1000 ఎకరాలు ప్రభుత్వం మున్సిపాలిటీ అని చెప్తే వాల్యూ పెరుగుతుంది కాబట్టి అమ్ముకుందామన్న ఆలోచన గిట్ల ఉందేమో అని చెప్పి మరి మా ప్రభాకర్ అని అంటున్నారు. మరి ఇవన్నీ బిఆర్ఎస్ పార్టీ నాయకులం మేమందరం ఇంత ఆలోచిస్తుంటే మరి మిమ్మల్ని నమ్మి మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు కదా ప్రజలు, మరి కాంగ్రెస్ నాయకులు మరి దీని మీద ఎందుకు ప్రశ్నిస్తలేరు? కాంగ్రెస్ పార్టీకి ప్రజల కష్టాలు కనిపిస్తలేవా? మరి ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు మరి అది శ్రీనివాస్ గౌడ్ గారే కావచ్చు, మొన్ననే చేరిన మైపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారే కావచ్చు, మరి మధు గారు ఎంపీ కంటెస్టెంట్ మధు గారిని కూడా అడుగుతున్నా, మీ అందరికీ తెలియదా జిన్నారం ప్రజల యొక్క వేదన? మరి వీళ్ళు సంపాదించేది ఎంత, రేపొద్దున ట్యాక్స్ల రూపంలో కట్టగలుగుతారా లేరా అని మీకు తెలియదా? మీ మంత్రి గారు మరి దామోదర్ రాజనరసింహ గారి దగ్గరికి వెళ్ళి మరి మీరు మీకు తెలియంగానే పోయి రియాక్ట్ అయ్యి మీరు ఇట్లా అయితే కష్టమవుతుందన్నా, అక్కడ ఉన్న ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మంత్రి గారికి ఒక్క రిప్రజెంటేషన్ కూడా ఎందుకు ఇవ్వలేరని చెప్పి నేను అడుగుతున్నా. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి. ప్రతి సమస్యకు బీఆర్ఎస్ పార్టీయే స్పందించాలి. బీఆర్ఎస్ పార్టీ చెప్పిన తర్వాత ఇప్పుడే మా కుమారన్న మంచిగా చెప్పిండు, ఏ పని చేద్దామన్నా కూడా అదంతా కూడా అంటే ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చారు, హైడ్రా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించగానే మళ్ళీ వెనకకు తీసుకుపోవాలి. మూసీ ప్రక్షాళన అన్నారు, బీఆర్ఎస్ పార్టీ దాని గురించి చెప్పగానే మళ్ళీ దాన్ని వెనకకు తీసుకున్నారు. ఏదైనా తీసుకోండి, ముందుకు పోవాలి వెనకకు రావాలి, ముందుకు పోవాలి వెనకకు రావాలి. దీనికి రీజన్ ఒకటే, పరిపాలన యొక్క అనుభవం లేకపోవడం. మరి కేసీఆర్ గారి నాయకత్వం ఏంది, కేసీఆర్ గారి అనుభవం ఏంది, తెలంగాణ అంటే కేసీఆర్ గారికి ఎంత ప్రేమ అన్నది ప్రజలందరూ కూడా గమనించడం జరుగుతుంది. ఏ రకమైన కష్టం వచ్చినా రాత్రి చెప్తే పొద్దున బీఆర్ఎస్ పార్టీ నాయకులం అందరం కూడా హరీష్ రావు గారి దగ్గర పోయి ఒక ఈ ప్రాబ్లం ఉందన్న అంటే పొద్దున్న లేచేసరికి ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఇంకా అయిపోలేదు, ఇంకా
మరి ఇప్పుడు వారం 10 రోజుల నుంచి ప్రజలు మరి జిన్నారం మున్సిపాలిటీ అవుతుంది అనగానే మీరు ఎందుకు రాజనరసింహ గారి దగ్గరికి వెళ్ళట్లేరు?
అయిపోతుంది. లేకపోతే నెక్స్ట్ వస్తే
మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ పని తప్పన్నా ఈ రకంగా, ఎందుకంటే మంత్రి గారికి 100 పనులు ఉంటాయి. మన ఏరియా ప్రజలు, మనం నమ్ముకున్న ప్రజల గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయి మంత్రి గారిని అడిగి ఈ ప్రపోజల్ని మరి విత్డ్రా చేసే విధంగా ఎందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పనిచేస్తలేరు అని చెప్పి అడుగుతున్నా. భయమా? మరి ప్రజలల్లా మీరు కనుక ఇదే రకంగా ఉంటే మరి రేపు పొద్దున వస్తున్నాయి ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా మున్సిపాలిటీ చేస్తే మున్సిపల్ ఎలక్షన్స్ కూడా రావాల్సిందే. ఓ సంవత్సరం ఆపుతాయేమో కానీ అంతకన్నా ఎక్కువ ఆపలేం. కాబట్టి మీరు ఎట్లయినా ప్రజలకు రావాల్సిందే. మీరు ఇమీడియట్గా మేము చేసిన ధర్నాకు మీరు అందరూ కూడా రియాక్ట్ అయ్యి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ప్రతిపాదన మీరు గనక వాపస్ తీసుకోకపోతే మేమందరం ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తాము. మీ అందరికీ తెలుసు బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవట్ల నంబర్ 1 ఉంటుంది. మా సార్ ఒకటే చెప్తాడు, అధికారం ఇయ్యాలుంటుంది, పోతే రేపు వస్తుంది, మళ్ళీ పోతుంది, కానీ మనకు తెలంగాణ ముఖ్యం, తెలంగాణ ప్రజలు ముఖ్యం. అదే రకంగా మా నాయకులమందరం కూడా పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ చిన్న కార్యకర్త నుంచి మరి అది కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుంది అంటే ఎవ్వరం కూడా ఇంట్లో కూర్చునే పరిస్థితి ఉండదు. మొత్తం నాయకులందరం రోడెక్కుతాం. రేపొద్దున జిన్నారం గనక మున్సిపాలిటీ అవుతుందని గెజెట్ వస్తే మాత్రం తీవ్రంగా పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి మేమందరం మా నియోజక పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున నాయకులందరి తరఫున మరి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారికి కూడా ఈ జిన్నారంలో ఉన్న 10 గ్రామ పంచాయతీలు ఏదైతే మున్సిపాలిటీ చేస్తామంటున్నారో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన రాత్రే డిసైడ్ అయింది, రాత్రి 8:30కు డిసైడ్ అయింది. ఇది డిసైడ్ కాగానే ఉన్న సర్పంచ్లందరూ, ఉన్న నాయకులు, ముఖ్య నాయకులందరూ ఇక్కడికి విచ్చేసినందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
మరి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది అంటే, పరిపాలన చేయ చేతగాక విభజించి పాలించు అన్నట్టు ఎలక్షన్ జాప్యం చేస్తూ సంవత్సరం అయినా, ఇంతకుముందు చెప్పిన సోదరులు చెప్పిన సంవత్సరం సంవత్సరం అయిపోయినా స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టలేని పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా మండల పరిషత్కి అయిపోయినాయి, మున్సిపాలిటీకి అయిపోయినాయి, రాబోయే 7-8 నెలల్లో మళ్ళీ జిహెచ్ఎంసీకి అయిపోతూ ఉన్నాయి. ఏవి ఎలక్షన్స్ పెట్టకుండా మరి ఈ విధంగా మున్సిపల్ చేస్తూ ఇక్కడ గ్రామ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మాది మున్సిపల్ అయింది, మున్సిపల్ అయినాక ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, చాలా ఇబ్బందులు ఉంటాయి. మీ తన ఈ పల్లెటూళ్ళలో చాలామందికి గ్రామకంఠం జాగాలు ఉన్నాయి. గ్రామకంఠం జాగాలు రిజిస్ట్రేషన్ లేని పర్మిషన్ రాదు. దానికి కమిషనర్కు సంబంధం ఉండదు, ఎవరికి ఉండదు. మీరు మీ సేవలో పెట్టుకోవాలి. మీ సేవలో పెట్టుకుంటే దానికి టౌన్ ప్లానింగ్ ఉండరు, టౌన్ ప్లానింగ్ కూడా ఆమోదించాలి. అటు డాక్యుమెంట్ లేకపోతే అటు ఆమోదించాడు, రిజెక్టే చేస్తాడు. మరి అదేవిధంగా కుమారన్న చెప్పినట్టు 100 గజాలు ఉంటే ఇంచుమించు 1,00,000 1,50,000 100% మీరు లీగల్గా ఫీజు కట్టాలి. అన్అఫీషియల్ తర్వాత దేవుడేరుగు, లీగల్గా మాత్రం 1,00,000 నుంచి 1.5 లక్ష ఫీజు కట్టాల్సిందే. మీరు 60 గజాల కట్టుకున్నా మరి ఓపెన్ ఏరియా ఎంతైతే ఉంటుందో దానికి కూడా అదే ఫీజు వేస్తాడు. ఓపెన్ ఏరియా కూడా.
ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి విషయం కూడా మీరు చూడండి. గత 18 నెలల నుంచి ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రోజు ఏ నిర్ణయం తీసుకున్నా అది ప్రజా వ్యతిరేక నిర్ణయమే అవుతుంది. బాగా ఆలోచన చేయండి, ఒకటి కాదు రెండు కాదు. రాగానే మూసీ అన్నది, మూసీకి కూడా ప్రజల తరఫున పెద్ద ఎత్తున ఉద్యమంలాగా లేస్తకలా మూసీ ఆగింది. తర్వాత హైడ్రాని తీసుకున్నారు. హైడ్రా తీసుకున్న తర్వాత చాలామంది పేద ప్రజల యొక్క జీవితాలు చిన్న భిన్నమవుతున్నాయి. అన్ని పార్టీలతో సమానం. ముఖ్యంగా నిజంగా బీఆర్ఎస్ పార్టీ చాలా ఉద్యమం చేసింది. ఇలాంటి ప్రజలను హైడ్రా పేరున ఇండ్లు కట్టుకున్న పేదల ఇండ్లు గులగొడుతున్నారన్న ఉద్దేశం మీద దాని మీద కూడా మన బీఆర్ఎస్ పార్టీ ముందుకు రావడం, అది కూడా ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత ఈ మధ్య కాలంలో చూసినాం మనం ఎస్సీయూల యూనివర్సిటీలో కూడా అదే పరిస్థితి. 400 ఎకరాలు అమ్మినట్టయితే 40,000 కోట్ల రూపాయలు వస్తాయన్న ఉద్దేశంతో నేరుగా నన్ను ఎవడు ఆపుతాడు, ఎవడు ఆపుతాడు, ఏం చేస్తాడు, అంత గుంట నక్కలే ఉన్నాయని వ్యంగ్యంగా మాట్లాడి ఆ పని స్టార్ట్ చేసి మళ్ళీ ఆ యూనివర్సిటీ విద్యార్థులు మన బీఆర్ఎస్ పార్టీ కలిపి అన్నీ ఆపి ఇట్లా ఏ నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఏ నిర్ణయం తీసుకున్నా ఏ పని చేద్దాం అనుకున్నా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. అంటే ప్రజల నుంచి వ్యతిరేకత ఊరికనే రాదు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడే ప్రజల లోపల నుంచి వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. ఏదైతే సామాన్య మానవునికి ఎక్కడో నొప్పో లేక ఆర్థికంగా ఇబ్బంది ఏర్పడుతుందో అదే టైంలో ఉద్యమాలు ముందుకు వస్తాయి. మన తెలంగాణ ఉద్యమం కూడా అంతే జరిగింది. ఎక్కడైతే తెలంగాణ ప్రాంత ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నదో, వచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే రాలేవో, ప్రాజెక్టు రాలేవో కాబట్టే తెలంగాణ ఉద్యమం అంత బలంగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ముందుకొచ్చి ఇవాళ తెలంగాణ సాధించిన ఘనత టీఆర్ఎస్ పార్టీది, చంద్రశేఖర్ గారిది అని తెలియజేస్తున్నారు. ఇలాంటి నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీకి తెలుసు ఖజానా లేదు, ఆదాయ వనరులు ఏ విధంగా తీసుకురావాలి, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకురావాలి అనేది ఆలోచన విధానం లేదు, ఆలోచన కూడా రావట్లేదు వాళ్ళకు. అలాంటప్పుడు ఏం చేయాలి? గత 18 నెలల నుంచి మరి గ్రామ పంచాయతానికి ఏమన్నా అభివృద్ధి, ఒక రోడ్డు కానీ ఇంకేదన్నా అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయో రాలేవో తెలియదు. కానీ ఇవాళ మెల్లిగా ఏంటంటే మున్సిపాలిటీ చేసినట్టయితే ట్యాక్సులు పెరుగుతాయి, ట్రేడ్ లైసెన్సులు పెరుగుతాయి, ఆదాయం ఎక్కువ వస్తుంది అన్న ఉద్దేశం మీద మీ బాగోగులు చూస్తలేదు. వాస్తవానికి పల్లెల లోపల నివసిస్తున్న పాపం అమాయక ప్రజల యొక్క బాగోగులు చూడకుండా అమాయక ప్రజలను కూడా ఏ విధంగా నాశనం చేయాలంటే దీన్ని ముందు మున్సిపాలిటీ కలపాలి. మున్సిపాలిటీ కలిపితే మేము చూస్తున్నాంగా, మేము గ్రేటర్లు ఉన్నాం, బాలాన మొన్నటిదాకా మున్సిపాలిటీలో ఉన్నాడు, ఇప్పుడు కూడా మున్సిపాలిటీ ఉంది అనుకో. ప్రస్తుతానికి మున్సిపాలిటీలు ఉన్నట్టయితే ఏం చేయాలి? ఒక 100 గజాలు ఇల్లు కట్టుకోవాలి. సరే, అందులో పాతిల్లు ఉంది, ఆ పాతిల్లును ముందు గూలగొట్టాలంటే కూడా దానికి పర్మిషన్ తీసుకోవాలి. ముందు పోయి అధికారి దగ్గరికి పోవాలి. ఇప్పుడు సర్పంచ్ గారి దగ్గరకు పోతే అరే నేను ఉన్నారా బాబు, నువ్వు గులగొట్టుకోపో, ఏం కాదు నేను చూసుకుంటా పో అని చెప్పేసి అయిపోద్ది. వార్డు మెంబర్ దగ్గరికి పోయినా కానీ ఇంత హామీ దొరుకుతుంది మనకు. ఎందుకు దొరుకుతుంది అంటే అరే మన ప్రాంతాన్ని నివసిస్తున్నాడు, మన ప్రజలు, మన ఓటరు, అరే ఒక మంచి కోసమే కదా అని చెప్పేసి అప్పుడు సర్పంచ్ చెప్పినా వార్డు మెంబర్ చెప్పినా నడిచిపోతుంది. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను చూడు, మున్సిపల్ అయినాక మున్సిపాలిటీ చైర్మన్ అయిన తర్వాత చైర్మన్కి ఎంత అయితే హక్కులు ఉన్నాయో అధికారులకు కూడా అంతే హక్కులు ఉన్నాయి.
ఓకే ఓకే, సరే సరే.
ముందు అధికారిని పోయి అడగాలి.
మున్సిపల్ ఆఫీసులో ఉన్నాం, వస్తాం.
ఒక ఇల్లు కట్టుకోవాలంటే నేను చెప్పాను కదా ఇప్పటిదాకా, దాన్ని ముందు కూలగొట్టాలంటే పర్మిషన్, ఇల్లు కట్టాలంటే పర్మిషన్.
10 నిమిషాలు.
ఇల్లు 100 గజాలు ఉన్నది, 100 గజాలకు పర్మిషన్ తీసుకోవాలి. 100 గజాలకు పర్మిషన్ ఇస్తాడు వాస్తవమే, దానికి ఎల్ఆర్ఎస్ కట్టమంటాడు, మళ్ళీ పర్మిషన్ తీసుకోమంటాడు.
వస్తాం వస్తాం.
పర్మిషన్ ఎంత? నాకు తెలిసి 4-5 వేలులో మీకు 100 గజాలలో పర్మిషన్ వస్తుంది. ఇప్పుడు
1000 2000.
1000 2000 అయినా ఇంకా నేను 4000 అనుకో, 2000లో పర్మిషన్ వస్తుంది. నువ్వు మున్సిపాలిటీ అయినాక పర్మిషన్ పోతే 2 లక్షల రూపాయలు అవుతుంది. 200 గజాలకు 2 లక్షలు. మా దగ్గర అయితే ఇంకా ఎక్కువ, గ్రేటర్లు ఇంకా ఎక్కువ, 3-3.5 లక్షలు అయితేనే 200 గజాలకు, అది గ్రౌండ్ +2. ఇలాంటి పర్మిషన్లు ఎక్కడికి వెళ్ళి కడతారు? ఏడికెళ్ళి తెచ్చి కడతారు? ఒక సామాన్య మానవుడు పర్మిషన్ తీసుకోవాలంటే లక్షల లక్షల రూపాయలు కట్టాలంటే ఏడికెళ్ళాలి? మళ్ళీ నువ్వు 100 గజాలు 200 గజాలు కడితే నువ్వు 200 గజాలు కట్టనీయండి నేను.
సెట్ బ్యాకులు కమ్మంటాడు. సెట్ బ్యాక్లు అయి నీకు 100 గజాలు కడితే 60 గజాలకే పర్మిషన్ ఇస్తాడు, 200 గజాలు కడితే 140 గజాలకే పర్మిషన్ ఇస్తాడు. సెట్ బ్యాక్ అయి కడితే ఓకే, సెట్ బ్యాక్ కాకుండా కడితే వాడు ఎప్పుడు అన్న వస్తాడు, నేను ఇబ్బంది పెడతాడు. చిన్నగా ఒక నోటీస్ ఇస్తాడు వాడు, తెలివిగా అధికారి చిన్నగా ఒక నోటీస్ ఇస్తాడు.
మరి మున్సిపాలిటీ సెగ అనేది ఫస్ట్ అమీన్పూర్ నుంచి స్టార్ట్ అయింది. అక్కడ ఫస్ట్ మాకు క్లోజ్గా ఉన్న మున్సిపాలిటీ అమీన్పూర్ మున్సిపాలిటీ, దాని పక్కన 8 గ్రామ పంచాయతీలు ఉండే ఫస్ట్ ప్రపోజల్ అది పెట్టారు. మేము బాగా ధర్నా చేసినాం, వాళ్ళు లొల్లి చేసినాము. సరే సిటీకి దగ్గరగా ఉందని అలా కలిపేసారు. తర్వాత మాదారం అని చెప్పారు. మాదారం గడ్డపోతారం అంటే అది అవసరం లేదని మేము చాలా మందితో డిస్కషన్ చేసినాము. తర్వాత ఇక్కడ దాకా వచ్చింది. అసలు ఇక్కడ మున్సిపాలిటీ కాబట్టి మెయిన్ ఇబ్బంది ఏంటంటే ట్యాక్సులు, బాగా ట్యాక్సులు పెరుగుతాయి. దాంతోపాటు ఇక్కడ ఉండే లేబర్ ఏదైతే రైతు వారి కూలీలు ఉంటారో ఆ అమౌంట్ కట్టడానికి చాలా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తుందంటే ఆయనకి ఏం అర్థమైతే లేదు. ఆయన ఏం చెప్పిండు, 6 గ్యారెంటీలు అని చెప్పిండు. అవన్నీ అవి తీర్చలేక హైడ్రా బుల్డోజర్ పెట్టి పేదల ఇల్లు కూల్చిండు. తర్వాత హెచ్సిలా జేసీబీ పెట్టి ఆ పక్షుల గూడు కూల్చిండు. ఆయనకు డబ్బులు ఎట్లా తేవాలనో, ఇన్వెస్ట్మెంట్ ఎట్లా తేవాలో ఆయనకు అర్థమైతలేదు. ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుండు. అండ్ ఎంత చేసినా రానున్న రోజులు ఇంకా 3 సంవత్సరాలే, రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. నువ్వు ఎంత చేసుకున్నావో ఎంత ఆడతావో ఆట ఆడు, 3 సంవత్సరాలే టైం పరిధి. తర్వాత కేసీఆర్ గారు వచ్చినాక మేము యథాతథంగా ఎట్లున్నాయో ఆ విధంగా మేము ముందుకు పోదామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
మా గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ల దగ్గర లెటర్ తీసుకోవడం ఏ ప్రజా పరిపాలన కిందకు వస్తుందో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి ఫస్ట్. తర్వాత మా గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలు ఎక్కడ కూడా అన్నీ కూడా వ్యవసాయ ఆధారితంగా గ్రామ పంచాయతీలు. మా 10 గ్రామ పంచాయతీలు ఒక ఆదాయం, సంవత్సర ఆదాయం 33 లక్షలు. ఈ 33 లక్షల ఆదాయంతో ఎక్కడ మున్సిపాలిటీగా అవుతుందో చెప్పాలి. అట్లాగే మా దగ్గర ఉన్న వ్యవసాయాలు రైతులు 95% మా అమ్దూరు తీసుకో, సోలక్పల్లి తీసుకో, శివనగర్ తీసుకో, రాళ్ళకత్వ తీసుకో, ఊట్ల తీసుకో, దాదిగూడెం తీసుకో, మంగంపేట తీసుకో, జిన్నారం, జంగంపేట, పెద్దమ్మగూడెం, మన నల్తూరు, కొడకంచి, శివనగర్, అన్ని గ్రామాలు కూడా ఈ 10 గ్రామాలుగా పూర్తిగా 100కి 100% వ్యవసాయం మీద ఆధారపడే గ్రామాలు. ఇలాంటి గ్రామాలను మున్సిపాలిటీగా చేస్తే ఎక్కడ బాగుపడుతుంది, ఎట్లా బాగుపడుతుంది, ఎక్కడ జరుగుతుంది? ఇంతకుముందే మా ఉప సర్పంచ్ గోవర్ధన్ రెడ్డి గారు చెప్పారు. ఈయన ఏం చెప్పిండు ఎలక్షన్లా, నేను రైతు బందే కాదు, రైతు కూలీలకు కూడా 15,000 రూపాయలు రైతు కూలీలకు కూడా ఇస్తున్నాడు. మరి రైతు కూలీలు అంటే ఎవరైనా తీసుకున్నాడు, ఎవరని చెప్తున్నాడు ఈయన? రైతు కూలీలు అంటే ఎవరైతే ఎన్ఆర్జీఎస్లో పనిచేస్తారో, ఈజీఎస్లో పనిచేస్తారో, ఉపాధి హామీలో పనిచేస్తారో వాళ్ళు రైతు కూలీలు. మరి మున్సిపాలిటీ అయితే ఈ ఈజీఎస్, ఈ ఉపాధి హామీ ఉంటుందా? దాదాపు ఒక్కొక్క గ్రామంలో 200 నుంచి 300 మంది ఈజీఎస్ మీద పనిచేస్తున్నారు. ఒక మున్సిపాలిటీగా తయారైన తర్వాత ఈజీఎస్ రాదు.
ఫస్ట్ ఈజేఎస్ ఉండదు, అక్కడ గరీబులు బతకడానికి ఉండదు. మరి అలాంటి ఈజేఎస్ తీసేసి నువ్వు ఏదైతే ఉపాధి నువ్వు కూలీలకు ఇస్తున్న రైతు బంధు ఎవరికి ఇస్తావు? ఎవరి కోసం రైతు బంధు కూలీలకు రైతు బంధు ఇస్తానని మాట ఇచ్చినవు? మరి ఇక్కడ ఉన్న కూలీల మీద బతికే ఈ గ్రామీణంలో ఉన్న కూలీలు ఏ విధంగా బతకాలి? అసలు మున్సిపాలిటీ అంటే దానికి అర్హత ఉందా? జిన్నారం మండలానికి ఉన్న 10 గ్రామాలకు అర్హత ఉందా? నీ ఇష్టం ఉన్నట్టుగా ఎవరికి చెప్పకుండా ఏమి చేయకుండా నీ పరిపాలన ఇష్టం ఉన్నట్టుగా కొనసాగుతుంది. హైడ్రా పేరుతో అందరినీ భయపడిస్తావు, అక్కడ సరైన పాలన అందించలేవు. మరి ఈ మున్సిపాలిటీ కొత్త డ్రామా ఏంది? ఒక్కసారి కాంగ్రెస్ నాయకులను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇక్కడ మినిస్టర్ ఉన్నాడు, ఆ మినిస్టర్ ఎక్కడుంటాడో తెలియదు, ఆ మినిస్టర్ ఏం చేస్తాడో తెలియదు. మాకు సిఎస్ఆర్ నిధులు ఇంతకుముందు బాగా మా గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ ఉండగా సిఎస్ఆర్ నిధులు ఎన్నో గ్రామాలలో రోడ్లు అయినాయి, అన్నీ అయినాయి. మరి ఇప్పుడు సిఎస్ఆర్ నిధులు ఎక్కడ పోతున్నాయి? అది కూడా మనం అడగాల్సిన అవసరం ఉంది. మా మున్సిపాలిటీ ఎట్టి పరిస్థితిలో మున్సిపాలిటీకి ఒప్పుకోవడానికి లేదు. మీరు ఏదైతే అధికారుల ద్వారా లెటర్ తెచ్చుకున్నారో అది 100% తప్పు. అది తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి గ్రామాలలో. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి ప్రజాభిప్రాయాన్ని తీసుకున్న తర్వాతనే మీరు మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళాలి తప్ప మీరు కుట్రపూరితంగా ఈరోజు చేయడం మంచి పద్ధతి కాదు. చాలామంది ఒకప్పుడు వెంకటికి చెప్పేవాళ్ళు మా పెద్దలు, గ్రామాలలో కిస్తు కట్టలేక పన్ను కట్టలేక భూములు గుంజుకున్నారట. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ చేస్తే ఇక్కడ ఇంటి పన్నులు కట్టలేక మరి ఈ వీటిని కూడా ఇచ్చేసే అవకాశం ఉంది. ఇప్పుడున్న 500 500 1000 రూపాయలు గ్రామ పంచాయతీ పండుగ ఇంటి పన్ను కట్టమంటే కట్టలేని పరిస్థితి ఉన్నది ప్రజలు. ఇలా డబ్బులు వేసి పదంతస్తులు చేసి 10,000 కట్టమంటే ఎక్కడికైనా కడతారు. అదే ఇక్కడ పర్మిషన్ కావాలంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ సెక్రటరీ పర్మిషన్ ఇస్తే సరిపోతుంది. అదే మున్సిపల్ కమిషన్ ఇవ్వాలంటే ఎన్నో రకాల ఆంక్షలు పెట్టి లక్షల రూపాయలు ఇవ్వమంటే ఎక్కడి నుంచి ఈ పేద ప్రజలు కడతారు? ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. అక్కడ కరెంట్ బిల్లు పెరుగుతుంది, ఇక్కడ నీటి ట్యాక్స్ పెరుగుతుంది, అసలు తిరగడానికి కూడా పని ఉండదు, పని దొరకదు, ఉపాధి హామీ కోల్పోతాం. అన్ని.
పంచాయతీలను మున్సిపాలిటీలుగా చేయబోతున్నారు. మరి దానికి వ్యతిరేకంగా ఈరోజు అంబేద్కర్ గారికి కానీ మరి అలాగే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి వినతి పత్రాలను అందజేయడానికి మా ముఖ్య అతిథి ఇన్ఛార్జు ఆదర్శ్ రెడ్డి అన్న గారికి, అలాగే బాలరెడ్డి అన్న గారికి, వెంకటేశం గౌడ్ అన్న గారికి, అలాగే మెట్టు కుమార్ అన్న గారికి, మాణిక్ యాదవ్ గారికి, మా జిన్నారం సర్పంచ్లపురం అధ్యక్షుడు శివరాజు గారికి, అలాగే ఎంపీటీసీ ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన సర్పంచులు జనార్దన్ గారికి, ఆంజనేయులు గారికి, కదీర్ గారికి, కృష్ణ గారికి, వెంకటయ్య గారికి, మరియు మా పార్టీ జనరల్ సెక్రటరీ శ్రీధర్ గౌడ్ గారికి, యూత్ ప్రెసిడెంట్ ఆది రామకృష్ణ గారికి, ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులకు, అలాగే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సర్పంచులకు, మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలన్నా. మరి జిన్నారం అంటేనే ఒకప్పటి నుంచి ఉద్యమంలో నష్టపోయిన మండలము ఈ జిన్నారం మండలము. మరి ఇలాంటి జిన్నారం మండలానికి ఎటువంటి ఆదరవు లేకుండా చిన్న చిన్న గ్రామ పంచాయతీలను ఈరోజు మున్సిపాలిటీలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము కలపాలనే ఆలోచన చేస్తుందో దాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వ్యతిరేకిస్తున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, ఇవాళ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలు అయినట్టయితే ఇక్కడ గ్రామాలలో వ్యవసాయం మీద ఆధారపడి ఉండే కుటుంబాలు చాలా ఉన్నాయి. అలాగే చిన్న చిన్న గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇలా ఒక ఇల్లుకు కానీ దేనికి కానీ ట్యాక్సుల రూపంలో మరి మా గ్రామ ప్రజల మీద అనేకమైన భారం పడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అయ్యా, మీరు మా జీవితాలతో ఆడుకోవద్దు. ఈ మున్సిపాలిటీ యొక్క ప్రతిపాదనను మీరు తొందరగా విరమించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే జిన్నారం మండలంలో ఆల్రెడీ గడ్డపోతారం గ్రామ మున్సిపాలిటీలుగా 5 గ్రామాలను చేర్చడం జరిగింది. మరి నల్తూరు గ్రామాన్ని కూడా చేర్చే ఆలోచన ఉంటే మా ఊరు గ్రామ ప్రజల ప్రకారంగా కూడా చేర్చాలని కూడా మేము చెప్పినాం. కానీ ఆ గ్రామాన్ని కలుపుకొని మళ్ళీ కొడకంచికి శివనార్ కూడా మరి ఎమ్మెల్యే గారు లెటర్ ఇవ్వడం జరిగింది. మేము కూడా అడుగుతున్నాం, ఆ కొడకంచి శివనగర్ నల్తూరుని కూడా కలపకుండా మరి ఇక్కడ జిన్నారంని కూడా గ్రామ పంచాయతీలుగా ఉంచాలని మేము కోరుతున్నాం. గ్రామ పంచాయతీలు అయినుంటే ఈ ప్రజల మీద పన్నుల భారం కానీ, ట్యాక్సుల భారం కానీ, ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ అని చాలా క్యాన్సిల్ అవుతాయి. కాబట్టి దయచేసి ప్రాధేయపడుతున్నాం, మా జిన్నారం బీఆర్ఎస్ పార్టీ అందరి తరఫున ఈ మున్సిపాలిటీని వ్యతిరేకిస్తున్నామని తెలియజేసుకుంటూ ఇది మీరు విరమించుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, రేవంత్ రెడ్డి.
మున్సిపాలిటీలు వద్దు, మున్సిపాలిటీలు వద్దు, మున్సిపాలిటీలు వద్దు, మున్సిపాలిటీలు వద్దు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మున్సిపాలిటీ వద్దు, మున్సిపాలిటీ వద్దు. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ. మున్సిపాలిటీ వద్దు.
ముందు ఆదర్శ.
మున్సిపాలిటీలు వద్దు, మున్సిపాలిటీలు వద్దు, మున్సిపాలిటీలు వద్దు, మున్సిపాలిటీలు వద్దు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మున్సిపాలిటీ వద్దురా, మున్సిపాలిటీ వద్దురా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
మరి మన నూతనంగా ఎన్నికైన పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.